మాజీ మంత్రి malla reddyని కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో టార్గెట్ చేసినట్టు తెలుస్తోంది. malla reddyకి సంబంధించిన నిర్మాణాలను వరుసబెట్టి కూల్చివేస్తోంది. ఆక్రమణల తొలగింపు పేరుతో ఆయనకు నిద్ర లేకుండా చేస్తోంది. రాజీ కోసం ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేదు. సీఎం రేవంత్ రెడ్డితో అపాయింట్మెంట్ కుదిరిందని, అన్ని విషయాలు అక్కడే తేల్చుకుంటానని ఇటీవలే చెప్పారు malla reddy. ఇంతలోగా ఆయనకు చెందిన మరో ప్రహరీ గోడను అధికారులు జేసీబీతో తొలగించారు. షామీర్పేట్ మండలంలోని బొమ్మరాసిపేట పెద్ద చెరువులో ప్రహరీ గోడ నిర్మించారనేది malla reddyపై ఉన్న ఆరోపణ. చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్లోకి ప్రహరీ గోడ వచ్చేసిందని, ఇది అక్రమ నిర్మాణమేనని అంటున్నారు అధికారులు. ఈ ప్రహరీని ఈ రోజు కూల్చివేశారు. ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు ఈ కూల్చివేతలను పర్యవేక్షించారు. చెరువులో ఉన్న మరికొన్ని నిర్మాణాలను కూడా తొలగించారు. ఆ మధ్య malla reddy విద్యా సంస్థల్లో కొన్ని నిర్మాణాలు అక్రమం అంటూ కూల్చివేతలు మొదలుపెట్టారు పోలీసులు. రోడ్డు కూడా ధ్వంసం చేశారు. జీడిమెట్ల పరిధిలోని సుచిత్ర వద్ద ఉన్న రెండున్నర ఎకరాలకు సంబంధించి భూ వివాదం కూడా నడుస్తోంది. ఇక్కడ ప్రహరీ కోసం చేసిన ఏర్పాట్లను ఇటీవల పోలీసులు తొలగించారు. తాజాగా బొమ్మరాసిపేట పెద్ద చెరువు వ్యవహారం తెరపైకొచ్చింది. ఇక్కడ కూడా జేసీబీతో కూల్చివేతలు మొదలయ్యాయి.